జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఫిబ్రవరి తొమ్మిది చొల్లంగి అమావాస్య అండి. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, అమావాస్య చొల్లంగి అమావాస్య పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఆ వీడియోని చాలామంది చూశారండి. అలాగే ఆ పూజా విధానాన్ని కూడా ఆచరించి ఆచరించారని నేను అనుకుంటున్నాను. ఈరోజైతే నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది వీడియో తీశానండి. పూజ మొత్తం తీయలేదు, పూజ అయిపోయాక జస్ట్ అలా వీడియో తీశాను. చూడండి, పిండి దీపం అయితే ఏర్పాటు చేసుకున్నాను. స్వామివారికి పంచ షోడశోపచార పూజ చేసుకున్నానండి. అలాగే బావిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఒక బౌల్లో వాటర్ పోసి పసుపు కుంకుమ అక్షతలు వేసి పూలు వేసానండి. అలాగే ఆ బౌల్కి నామాలు పెట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామి నామాలు. ఇంకా ప్రసాదంగా నేను ఈరోజు గుగ్గిళ్ళు మాత్రమే చేశానండి. గుగ్గిళ్ళు చేసి కొబ్బరికాయ కొట్టాను, స్వామివారికి పూజ చేసుకున్నాను. నేను కూడా కడియం అయితే ఏం తీసుకోలేదండి. స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను. స్వామి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని స్వామివారిని వేడుకున్నాను. లాస్ట్ ఇయర్ పూజ చేసి కడియం పెట్టుకున్నానండి. ఆ కడియాన్ని మనము ఈసారి స్వామివారి దేవాలయానికి వెళ్ళినప్పుడు హుండీలో సమర్పించుకోవాలి. ఈ ఇయర్ అయితే నేను కడియం ఏమి పెట్టలేదు. కడియం లేదు కదా అని నేను పూజ చేయకుండా ఆపలేను కదండి. పూజ చేయాలి కడియం లేకపోయినా అని చెప్పేసి, మెయిన్ ముఖ్యంగా మనకి స్వామివారి పటముండి పిండి దీపము చేసుకొని, అలాగే మనం ఇంట్లో ఎంతమంది ఉంటే వారి పేరు మీద బెల్లపు గడ్డలు వదిలితే బావిలాగా చేసుకొని బెల్లపు గడ్డలు వదిలితే సరిపోతుందండి. కడియం కావాలి ఖచ్చితంగా అనేది ఏమీ లేదు. కాకపోతే బాగలేని వారి పేరు మీద పేరు మీదట ఒక కడియం తీసుకొని స్వామివారి పూజలో పెట్టుకొని మనం మూడు రోజులు ధరించాక తర్వాత దాన్ని భద్రపరుచుకొని స్వామివారి ఆలయానికి వెళ్ళినప్పుడు హుండీలో వేస్తే చాలా మంచిది. కుదరని పక్షంలో పెట్టుకోకపోయినా ఏమీ పర్లేదు. నెక్స్ట్ ఇయర్ మనకు శక్తి ఉన్నప్పుడు మళ్ళీ కడియం తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. ఇక మనం బావిలాగా ఏర్పాటు చేసుకున్నాం కదండి, మరి ప్రదక్షిణలు కూడా చేయాలి. అందుకని ఇంకా నేను బయట తీసుకొచ్చేసి పెట్టేసి ప్రదక్షిణలు అయితే చేశానండి, మూడు ప్రదక్షిణలు. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి, ప్రతి ఒక్కరూ చేయండి. ఒకవేళ ఈరోజు మీకు కుదరలేని కుదరదు, కొంతమందికి ఈరోజు కుదరలేదు అనుకోండి, వాళ్ళు నెక్స్ట్ వస్తాయి కదండి అమావాస్యలు, ఒక ఒక అమావాస్యనో లేకపోతే ఒక మూడు అమావాస్యలను, నేను ఈరోజు నాకు కుదరలేదు స్వామి, మరి నేను నెక్స్ట్ ఒక ఒక అమావాస్య కానీ లేదా ఒక మూడు అమావాస్యలు నేను పూజ చేసుకుంటాను అని స్వామివారికి చెప్పుకొని నెక్స్ట్ మూడు అమావాస్యలైనా మనం పూజ చేసుకోవచ్చు.
అందరికీ చొల్లంగి అమావాస్య శుభాకాంక్షలు అండి. బాయ్.
ఇదేనండి ఈరోజు నా పూజ వీడియో. ఇక పూజ అయిపోయాక మా ఇంటికి దగ్గరలో ఉన్న సాయిబాబా గుడి పదకొండవ వార్షికోత్సవం అయితే జరుగుతుంది. ఇక ఇంట్లో పూజ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్ళామండి. స్వామివారి దర్శనం అయితే చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని పక్కన భోజనాలు కూడా పెడుతున్నారు. ఇంకా భోజనానికి అయితే వెళ్దామని అనుకున్నాము, కానీ మేము వెళ్ళేసరికి భోజనాలు అయిపోయాయండి. ఇక సర్లేనని ఇంటికి వచ్చి అన్నం కూర వండాను. నేనైతే నైటేనండి తినేది, పూజ చేసుకుంటున్నాను కదా. ఇక మా హస్బెండ్కి అయితే పెట్టాను. ఇవాళ టెంపుల్ పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా మా నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చారు టెంపుల్కి. చాలామంది పెద్దవాళ్ళు కూడా వచ్చారండి. మీ అందరి మీద కూడా బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు చొల్లంగి అమావాస్య సందర్భంగా కూడా కనకవల్లి సమేత శ్రీ వైద్య వీరరాఘవ స్వామి వారి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియోకి ఒక్క చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. అలాగే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.